పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. క్రీస్తునాథుని యందు ప్రియమైన సహోదరి సహోదరులారా, మహాపూజ్యమైన కన్యక అని పరిశుద్ధ మరియమ్మ గారిని మనము కొనియాడుతూ ఉన్నాము. పూజ్యమైనటువంటి వ్యక్తి అని ఒక దయా కనికరము కలిగి మరి అందరికీ మంచి చేసేటటువంటి వ్యక్తిత్వము కలిగినటువంటి వారిని పూజనీయులు అని, మరి తమ జీవితంలో మంచి విషయ పరిజ్ఞానమును సంపాదించి మరి మంచి ఉన్నత శిఖరాలకు ఎదిగినటువంటి వారిని పూజనీయులు అని మనము సాధారణంగా సంబోధిస్తూ ఉంటాము. మరి పరిశుద్ధ మరియమ్మ గారు పునీతులందరిలోకెల్లా ఆమె ఉత్తమురాలు, అందుకే ఆమెను పూజనీయురాలు అని మనము పిలుచుకుంటూ ఉన్నాము. మరి దేవుని యొక్క దూతలందరికెల్లా కూడా పరిశుద్ధ మరియమ్మ గారు పూజనీయురాలు అని మనకి వాక్యము ద్వారా అర్థమవుతూ ఉంది. అందుకే పరిశుద్ధ మరియమ్మ గారిని మహాపూజ్యమైన కన్యక అని మనము సంబోధిస్తూ ఆమెను గౌరవించుకుంటూ ఉన్నాము. చాలా సందర్భాలలో మరి పరిశుద్ధ మరియమ్మ గారిని మనము ఆరాధిస్తూ ఉన్నాము అని మరి ప్రొటెస్టెంట్ శాఖ వారు, మరి ఇతర శాఖల వారు మనల్ని నిందిస్తూ ఉంటారు. లూకా సువార్త ఒకటవ అధ్యాయము నలభై రెండవ వచనంలో మనము చదివినట్లయితే, ఎలిజబెత్తమ్మ పరిశుద్ధ మరియమ్మ గారిని స్త్రీలలో నీవు ఆశీర్వదింపబడిన దానవు, నీ గర్భఫలము ఆశీర్వదింపబడెను అని మరియమ్మ గారిని కీర్తిస్తూ ఉంది. అలాగే లూకా సువార్త ఒకటవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనములో గాబ్రియేలు సన్మనస్కుడు పరిశుద్ధ మరియమ్మ గారి యొద్దకు వచ్చినప్పుడు అనుగ్రహ పరిపూర్ణురాల నీకు శుభము అని పరిశుద్ధ మరియమ్మ గారిని కీర్తిస్తూ ఉన్నారు. అలాగే పరిశుద్ధ మరియమ్మ గారే లూకా సువార్త ఒకటో అధ్యాయము నలభై ఎనిమిదవ వచనములో మనము చదువుతూ ఉన్నాము, నా దేవుడు నన్ను నా యందు గొప్ప కార్యములు చేసి ఉన్నాడు, కావున తరతరముల వారకు నన్ను ధన్యురాలని పిలిచెదరు అని పరిశుద్ధ మరియమ్మ గారే స్వయముగా పలికి ఉన్నారు. అనగా మనము ఆ మరియ తల్లిని మహాపూజ్యమైన కన్యక అని పిలుస్తూ ఆమెకు తగు విధమైనటువంటి గౌరవాన్ని ఇస్తూ ఉన్నాము. మరి ఆరవ పౌలు పాపు గారు మరియాలిస్ కుల్తూస్ అనేటటువంటి విశ్వలేఖ ద్వారా పరిశుద్ధ మరియమ్మ గారిని కథోలిక విశ్వాసులందరూ కూడా గౌరవిస్తూ ఉన్నారు అని, త్రిత్వైక సర్వేశ్వరుని మాత్రమే మనము ఆరాధించాలి, కీర్తించాలి, స్తుతించాలి అని వారు ప్రకటించటం జరిగింది. అనగా ఒక త్రిత్వైక సర్వేశ్వరుని మాత్రమే మనము ఆరాధించి పూజించాలి. కన్యమరియను మనము గౌరవిస్తూ ఉన్నాము. మరి ఈ విషయాన్ని తిరుసభ మనకు తెలియచేస్తూ ఉంది. మరి అనేక మంది పునీతులు పరిశుద్ధ మరియమ్మ గారిని గౌరవించి మరి తమ జీవితాలను ధన్యం చేసుకున్నారు. అలాగే మరి లూకా సువార్త ఒకటవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము మనం చదివినప్పుడు, అనుగ్రహ పరిపూర్ణురాలా అని గాబ్రియేలు దూత పలికినటువంటి పలుకుల ద్వారా త్రిత్వైక సర్వేశ్వరుడే పరిశుద్ధ మరియమ్మ గారిని గౌరవిస్తూ ఉన్నారు. మరి దేవుడు ఆమెను ప్రత్యేకముగా తన రక్షణ కార్యమునకై ఎంచుకుని తన ఏకైక కుమారుణ్ణి పరిశుద్ధ మరియమ్మ గారి ద్వారా ఈ లోకానికి అందించారు. తండ్రి అయిన దేవుడు ఆమె యందు పరిపూర్ణ అనుగ్రహములను పొంది మరి ఆమెకు ఆ వర అనుగ్రహాలను అందించి తన కుమార్తెనుగా ఆమెను చేసుకున్నాడు. మరి పవిత్రాత్మైన సర్వేశ్వరుడు ఆమె మీదికి వేంచేసి వచ్చి పుత్రుడైన సర్వేశ్వరుడు ఈ లోకములో మానవ రూపమును దాల్చుకునేలాగా చేశాడు. అనగా త్రిత్వైక సర్వేశ్వరుడు పరిశుద్ధ మరియమ్మ గారిని గౌరవించారు, ఆమెను పూజించలేదు. మరి మనము కూడా దేవుణ్ణి ఈ లోకానికి అందించినటువంటి దేవుని తల్లిని గౌరవ మర్యాదలతోటి మనము గౌరవిస్తూ ఉన్నామే తప్ప ఆమెను పూజించటం లేదు అన్నటువంటి విషయాన్ని మనము గుర్తుంచుకోవాలి. అందుకే మహాపూజ్యమైన కన్యక అని పరిశుద్ధ మరియమ్మ గారిని కొనియాడుతూ పునీతులందరిలోకెల్లా గొప్పదైనటువంటి వ్యక్తి పరిశుద్ధ మరియమ్మ గారు అని గుర్తిస్తూ, దూతలందరిలోకెల్లా శ్రేష్టమైనటువంటి వ్యక్తి అని, మరి మానవులమైనటువంటి మన అందరికీ పరిశుద్ధ మరియమ్మ గారు తండ్రి అయినటువంటి దేవుణ్ణి దృఢమైనటువంటి విశ్వాసముతో నమ్మకముతో ప్రేమించి ఆయనకు విధేయులవటములో ఆమె ఆదర్శాన్ని చూపిస్తూ ఉంది. అలాగే మరి లోకరక్షకుడైనటువంటి క్రీస్తు ప్రభుని రక్షణ కార్యాన్ని నెరవేర్చటంలో పరిశుద్ధ మరియమ్మ గారు శిలువ మరణము వరకు క్రీస్తుతో పాటు నడచింది. అనగా క్రీస్తుతో పాటు సహరక్షణ కారిణిగా పరిశుద్ధ మరియమ్మ గారు అభినందనీయురాలు. మరి అలాగే యేసుక్రీస్తు ప్రభు మోక్షారోహణమైన తరువాత పవిత్రాత్మ అయిన సర్వేశ్వరుని పొందేంత వరకు కూడా శిష్యులందరినీ కూడా ఒక గదిలో చేర్చి ఆ పవిత్రాత్మను పొందడానికి వారికి ప్రార్థించటం నేర్పించినటువంటి వ్యక్తి పరిశుద్ధ మరియమ్మ గారు. మరి మన అందరికీ కూడా ఆ ఆదర్శ జీవితాన్ని అందిస్తూ మరి మనము కూడా ప్రార్థించి ఆ పవిత్రాత్మ సర్వేశ్వరుని వరములను అనుగ్రహములను పొందుకొని దేవాది దేవుని ప్రేమించి సేవించి అటు వెనుక దేవుని సన్నిధికి చేరేటటువంటి భాగ్యమును మనకు దయచేయమని మహాపూజ్యమైన కన్యక మా కొరకు వేడుకొనండి అని పరిశుద్ధ మరియమ్మ గారిని శరణు వేడుతూ ఆ దేవుని యందు పరిపూర్ణ విశ్వాసముతో జీవించుదాము. ఆమెన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్.